నమస్తే అండి, welcome back to our channel. నేను మీ Lakshmi Prasanna. ఈరోజు వీడియోలో నువ్వులుండని ఏ విధంగా తయారు చేస్తారో చూద్దాం. ఈ నువ్వులుండ చాలా బలమైనది. రోజుకొకటి పిల్లలకి ఇవ్వటం వల్ల పిల్లల ఎముకలు చాలా దృఢంగా అవుతాయి. ఇందులో బెల్లం ఉండటం వల్ల పిల్లలకి ఐరన్ లెవెల్స్ కూడా బాగా పెరుగుతాయండి. రోజుకి స్నాక్స్లా కూడా బాగా ఉపయోగపడతాయి. ఒకసారి స్టోర్ చేసి పెట్టుకుంటే 3-4 నెలల వరకు ఉంటాయి. ఈ నువ్వులుండ తయారీ కోసం ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని ఒక 2 కప్పుల వరకు నువ్వులను వేసుకోవాలి. ఈ నువ్వులను కొద్దిగా వేయించుకోవాలి. మరీ దోరగా వేయించుకోవద్దండి, కొంచెం చటపటలాడే అంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. ఈ లోపుగా అదే కళాయిలో ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. మనం 2 కప్పుల నువ్వులు తీసుకున్నాం కాబట్టి 2 కప్పుల బెల్లం తీసుకొని ఒక ముప్పావు కప్పు వరకు నీళ్లు పోసుకొని ఈ బెల్లం మొత్తం అందులో కరిగే విధంగా కలుపుతూ ఉండాలి. ఈ బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం మొత్తాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 3 ఇలాచీని వేసుకొని హై ఫ్లేమ్లో పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. పాకం కోసం ఒక ప్లేట్లో కొన్ని నీళ్ళని తీసుకొని అందులో వేసుకుంటూ చూడాలి. పాకం అనేది గట్టి ముద్దలాగా ఇగో వీడియోలో చూపించినట్టు ఇలా రావాలండి. ఇలా కొడితే సౌండ్ రావాలి, అప్పుడే పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వేయించి చల్లార్చి పక్కన పెట్టుకున్న నువ్వుల్ని వేసి బాగా పాకం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకొని కలుపుకోవాలండి, లేదంటే పాకం మళ్ళీ ఇంకా గట్టిపడుతుంది. ఇప్పుడు చేతిని తడి చేసుకుంటూ కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసుకొని నువ్వులు ఉండగా నొక్కుకోవాలండి. వేడి మీదే ఇలా ఉండలు అనేవి చేసుకోవాలి. చల్లారితే మళ్ళీ ఉండ అనేది మనకి తయారవదు. అందుకే ఇలా వేడి మీద ఉండంగానే చేయి కాలకుండా చేతిని కొంచెం చన్నీళ్ళతో తడుపుకుంటూ ఇలా ఉండలన్నిటిని మనం తయారు చేసుకోవాలి. ఇలా మొత్తం మిశ్రమాన్ని ఇలా ఉండల్లా తయారు చేసుకోవడమే. ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. ఇంట్లోనే పిల్లలకి హెల్తీగా ఇలా చేసి ఇవ్వచ్చు. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. Please like and subscribe. Thank you.